హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో సన్నజాజులు ప్రతి సీజన్లోనూ సంవత్సరం మొత్తం పువ్వులు పూయాలంటే ఎటువంటి టిప్స్ పాటించాలో చూద్దాం. సన్నజాజి పూలను jasmine అని, నైట్ jasmine అని కూడా పిలుస్తారు. సాయంత్రం చీకటి పడే సమయానికి ఈ పువ్వులు విచ్చుకుంటాయి, అందుకే నైట్ jasmine అని పిలుస్తారు. సన్నజాజి పూల నుండి వచ్చే ఫ్రాగ్రెన్స్ అయితే ఆసమ్ అండి. మనం అలా సన్నజాజి చెట్టు పక్క నుండి వెళ్తుంటే మంచి సువాసన వస్తుంది. ఇది సంవత్సరం మొత్తం కూడా పువ్వులు పూసే మొక్క. నాకు చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అండి ఈ సన్నజాజులు. ఈ వీడియోలో వీటి కేర్ ఎలా తీసుకోవాలో తెలుసుకుందాం. నేను చెప్పే కొన్ని టిప్స్ పాటిస్తే మీ సన్నజాజి మొక్క కూడా ఇలా ఫుల్గా పువ్వులు పూస్తుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఈ సన్నజాజి మొక్కను నేను పదిహేను ఇంచుల గ్రో బ్యాగ్లో వేసి మా టెర్రస్ మీద పెంచుతున్నాను. తరచూ పువ్వులు పూయడానికి మీరు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే సాఫ్ట్ ప్రూనింగ్. ఒకసారి పూత అయిపోగానే మీరు వీటి రెమ్మలు తుంచేయాలి, డెడ్ హెడ్డింగ్ చేయాలి. పువ్వులు పూసిన రెమ్మలను తుంచేయడం వల్ల పక్క నుండి కొత్తగా కొమ్మలు వచ్చి చిగుర్లు వచ్చి మొక్క గుబురుగా బుషీగా పెరుగుతుంది. ఇంకొక పూతకు మొక్క సిద్ధమవుతుంది. పూత అయిపోయిన రెమ్మలు చాలా ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేయాలి. విత్తనాలు తయారవ్వకముందే మనం ఇలా తీసేస్తే మొక్క ఎనర్జీ అంతా మళ్ళీ కొత్త చిగుర్లు రావడం మీద, కొత్త మొగ్గలు రావడం మీద ఫోకస్ చేస్తుంది. ఇలా తుంచేసిన పది రోజులకు కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ మొక్క నిండా మొగ్గలు వస్తాయి. సీజన్తో మనకి పని లేదండి, ఇది సంవత్సరం మొత్తం పువ్వులు పూస్తుంది కాబట్టి ఒక పూత అయిపోగానే సాఫ్ట్ ప్రూనింగ్ చేసేయాలి. ఇలా మీరు ప్రతి పూత ముందు మొక్కను సిద్ధం చేసుకోవాలి. అప్పుడే త్రూ అవుట్ the year పువ్వులు పూస్తుంది. సన్నజాజులు ఎక్కువ పూయడానికి దీనికి ఫుల్ సన్లైట్ ఉండాలండి. టెర్రస్ మీద లేదా నేలలో పెంచుకుంటే ఎక్కడ ఎండ ఎక్కువ తగిలితే అక్కడ పెంచుకుంటే మంచిది. మా ప్లాంట్ టెర్రస్ పైన ఉంటుంది, రోజంతా ఎండ మొక్కకు తగులుతుంది. ఫెర్టిలైజర్ విషయానికి వస్తే ఈరోజు కేవలం ఆర్గానిక్ ఫెర్టిలైజర్ మీకు చూపిస్తాను. కెమికల్స్ ఏమీ వాడకుండా కేవలం ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇస్తే చాలు, చక్కగా పువ్వులు పూస్తుంది. ఫస్ట్ సాయిల్ని లూజ్ చేసుకుని ఫెర్టిలైజ్ చేయడానికి మొక్కను రెడీ చేసుకుందాం. ఎండిపోయిన ఆకులు రాలి ఉంటే అవన్నీ నీట్గా క్లీన్ చేసుకోండి. సాయిల్ని మీరు పదిహేను రోజులకు ఒకసారి లూజ్ చేయాలి ఖచ్చితంగా. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ తొక్కలు వేసుకుందాం. మన ఇంట్లో రోజు ఉల్లిపాయలు వాడతాం కదా, అవన్నీ పాడేయకుండా కలెక్ట్ చేసుకుని వేసుకోండి. తర్వాత అరటిపండు తొక్కలు కూడా వేసుకుందాం. అరటిపండు తొక్కలు ముక్కలుగా కట్ చేసి వేయండి. అరటి తొక్కల్లో, ఉల్లిపాయ తొక్కల్లో పొటాషియం శాతం ఎక్కువ ఉంటుంది. పొటాషియం వల్ల పువ్వులు బాగా పూస్తాయన్నమాట. తర్వాత గుడ్డు పెంకులు పొడండి. ఇది కోడిగుడ్డు పెంకులు ఇలా పొడిగా చేసి వేసుకోండి. ఇందులో కాల్షియం బాగా ఉంటుంది. కాల్షియం వల్ల వచ్చే కొమ్మలు బలంగా వస్తాయి.
తర్వాత ఇది మెయిన్ ఫెర్టిలైజర్ అండి, మస్టర్డ్ కేక్ పౌడర్, ఆవ చెక్క పిండి. ఆవాలు ఆయిల్ తీసాక వచ్చిన బై ప్రొడక్ట్. దీంట్లో ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నీ ఉంటాయి. అలాగే సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. ఇది రెండు చెంచాలు వేసుకోండి. మీ దగ్గర మస్టర్డ్ కేక్ లేకపోతే కొన్ని ఆవాలు మిక్సీలో పొడిగా చేసి కూడా వేసుకోవచ్చు. ఆవ పొడి వేసేయచ్చు. తర్వాత కొద్దిగా వేపపిండి, నీమ్ పౌడర్ కూడా వేసుకుందాం. గ్రో బ్యాగ్ పెద్దది కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నాను, రెండు చెంచాలు వేసాను. మీరు కుండీ సైజ్ బట్టి పన్నెండించుల కుండీకి ఒక చెంచా వేయండి చాలు. ఇప్పుడు కొద్దిగా కంపోస్ట్ కూడా వేసుకుందాం. నేను ఆవు పేడతో చేసిన కంపోస్ట్, కౌడంగ్ కంపోస్ట్ వేస్తున్నాను. మూడు వందల గ్రాముల వరకు కంపోస్ట్ వేస్తున్నాను. ఇలా పైన వేసేయండి. కంపోస్ట్ ఇవ్వడం వల్ల ఇప్పుడే లైట్ ప్రూనింగ్ చేసాం కదా, కొత్త కొమ్మలు తొందరగా రావడానికి ఈ కంపోస్ట్ హెల్ప్ చేస్తుంది. మీ దగ్గర ఏ కంపోస్ట్ ఉంటే అది వేసుకోండి. నేను వాటర్కి బదులు బియ్యం కడిగిస్తున్నాను ఈరోజు. బియ్యం కడిగిన నీళ్లు లేదా పప్పులు కడిగిన నీళ్లు కూడా వేయొచ్చండి. బియ్యం కడిగిన నీళ్లల్లో పోషకాలు ఎక్కువ ఉంటాయండి. ఇది సాయిల్ కండిషనర్గా కూడా పనిచేస్తుంది. మట్టిని సారవంతం చేస్తుంది. కొమ్మలు బలంగా రావడానికి రైస్ వాటర్ హెల్ప్ చేస్తుంది. రైస్ వాటర్లో గంజి, స్టార్చ్ ఉంటుంది కదా, దానివల్ల ఆకులు న్యాచురల్గా షైన్ అవ్వడానికి, మెరవడానికి, వైబ్రెంట్ కలర్లో ఉండడానికి ఈ రైస్ వాటర్ ఉపయోగపడుతుంది. ఈ ఫెర్టిలైజర్స్ మీరు పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలండి. కంపోస్ట్ మాత్రం నెలకు ఒకసారి ఇస్తే చాలు, అస్తమానం అవసరం లేదు. ఈ onion peels, banana peels, egg shells, mustard cake, rice water ఇవన్నీ పదిహేను రోజులకు ఒకసారి మీ సన్నజాజి మొక్కకు ఇవ్వండి. మంచి ఎదుగుదల వచ్చి పువ్వులు బాగా పూస్తుంది. ఇది క్రీపర్ ప్లాంట్ కదండి, మీరు పందిర్లాగా కూడా పాకించుకోవచ్చు. గార్డెనింగ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ సన్నజాజి మొక్క చాలా ఈజీగా పెంచుకోవచ్చు. కేర్ కూడా చాలా తక్కువ. ప్రూనింగ్ రెండుసార్లు సంవత్సరంలో చేయాల్సి ఉంటుంది. ఫిబ్రవరిలో ఒకసారి, గ్రోత్ పీరియడ్ స్టార్ట్ అయ్యే ముందు, జూలై లేదా ఆగస్ట్ నెలలో వర్షాకాలంలో మరొకసారి కొమ్మలు కత్తిరించి ప్రూనింగ్ చేయాలి. ప్లాంట్ షేప్ కరెక్ట్గా మెయింటైన్ అవుతుంది. ఎండిపోయిన కొమ్మలు అలాంటివి ఉన్నా కూడా వాటిని కట్ చేసి తీసేయండి. సన్నజాజి మొక్కకు రైనీ సీజన్లో గొంగళి పురుగులు, క్యాటర్పిల్లర్స్ ఎక్కువ పడుతూ ఉంటాయి. అవి ఒకసారి పట్టాయంటే ఆకులన్నీ తినేసి కన్నాలు కన్నాలుగా చేసేస్తాయి. మొక్క మొత్తం కూడా పాడైపోతుంది. గొంగళి పురుగులు రాకుండా ఉండాలంటే లేదా ఒకవేళ వచ్చిన క్యాటర్పిల్లర్స్ పోవాలంటే ఎగ్జోడస్ అని ఒక ఇన్సెక్టిసైడ్ ఉంటుంది. ఇది స్ప్రే చేస్తే నెక్స్ట్ డేకి క్యాటర్పిల్లర్స్ అన్నీ పోతాయి. Exodus one M L one litre వాటర్లో కలుపుకోండి. బాగా మిక్స్ చేసి మొక్క మొత్తం కూడా స్ప్రే చేయండి. గొంగళి పురుగులు పట్టినవన్నీ ఒక్క రోజులో పోతాయండి. పక్క మొక్కలకు కూడా వెళ్లకుండా వాటి మీద కూడా స్ప్రే చేసుకోండి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.